ఉమ్మడి తిరుపతి జిల్లాలో విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. మీ వర్షాల కారణంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోనా రవిశంకర్ వెంకటగిరి ప్రజలకు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు కోనా రవిశంకర్, వెంకటగిరి స్థానిక ఆ, నివాసిని. నిన్నటి నుంచి నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన దిత్వా తుఫాన్ వల్ల వెంకటగిరి మరియు తిరుపతి, ఆ, నెల్లూరు పరిసర ప్రాంతాల్లో తుఫాను కారణంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. దయచేసి ఈరోజు మధ్యాహ్నానికి ఇంకా తీవ్రం ఎక్కువ అవుతుందని చెప్పి వాతావరణ శాఖ తెలియజేయడం జరిగింది. ఎక్కడైతే జనాలు ఇళ్లలోనే ఉండాలి, వాళ్ళకు అవసరమైతేనే బయటికి రావాలి. మరియు ఆ, కరెంటు మరియు ఇతర ఆ, ప్రదేశాల్లో నీళ్లు ఎక్కువగా ఉన్న చోట, కరెంటు స్తంభాలు ఉన్న దగ్గర మరియు పొలాలు, చెట్ల దగ్గర అట్టా ఎవరూ ఉండొద్దండి. దయచేసి స్థానికులు ఈ రెండు రోజులు ఏదైతే వాతావరణ శాఖ తెలియజేసిందో నాలుగో తేదీ వరకు ఉండొచ్చు అని చెప్తున్నారు. కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండాలి, అవసరం ఉంటేనే బయటికి రావాలి. దయచేసి మీరు మీ ఇళ్లలోనే ఉండి ఈ రెండు రోజులు జాగ్రత్తగా ఉండాలని చెప్పి తెలియజేయడం కోరుతోంది. నిన్న ఈ మధ్య కొద్ది గత కొద్ది రోజులుగా కూడా యాతలూరు ప్రాంతాల్లో ఒక అబ్బాయికి పిడుగుపడి మరణించడం కూడా జరిగింది. దయచేసి ఇది దృష్టిలో పెట్టుకొని స్థానికులు అందరూ జాగ్రత్తగా ఉండాలని తెలియజేసుకుంటున్నాను.